సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవం నిర్వహించారు. విమోచన దినోత్సవానికి ముఖ్య అతిథిగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఇక ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పాల్గొన్నారు. జాతీయ సమగ్రతను దెబ్బతీసే కుట్రలను తిప్పికొట్టాలని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ సమర్థత వల్లే హైదరాబాద్ సంస్థానం భారత్లో కలిసిందని కూడా అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ కలలు కన్న దేశాన్ని నిర్మించేందుకు ప్రధాని మోదీ కృషి చేస్తున్నారని కూడా రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఓట్ల కోసం ఎంఐఎం పార్టీకి భయపడి తెలంగాణలో విమోచన దినోత్సవాన్ని Congress అధికారికంగా నిర్వహించడం లేదని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ విమర్శించారు. మూడేళ్ల తర్వాత ప్రతి గ్రామంలో ఘనంగా వేడుకలు నిర్వహిస్తామని కేంద్ర మంత్రులు స్పష్టం చేశారు.
नेतृत्व में सरकार बनी थी, उस समय हमारा भारत इकोनॉमी की साइज, धन दौलत के मामले में, उसके आकार के मामले में दुनिया के देशों में ग्यारहवें स्थान पर खड़ा था। आज वह जंप लेकर दुनिया के देशों में चौथे स्थान पर आकर खड़ा हो गया है। दे दुनिया के बड़े बड़े अर्थशास्त्री यह दावा कर रहे हैं कि भारत जिस तेजी के साथ अपने कदम आगे बढ़ा रहा है, अब इस सच्चाई को नकारा नहीं जा सकता है कि आगामी एक दो वर्षों में इकोनॉमी की साइज, धन दौलत के आकार के मामले में हमारा भारत दुनिया के टॉप थ्री कंट्रीज में आकर।
గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఈ యొక్క హైదరాబాద్ ముక్తి దివస్, హైదరాబాద్ లిబరేషన్ డే జరపకపోవడానికి కారణము ఏదైతే నిజాం రాజ్యంలో కాసిం రజ్వీ నేతృత్వంలో ఎంఐఎం పార్టీని స్థాపించి వాళ్ళ ప్రైవేట్ ఆర్మీ అయినటువంటి రజాకారులు ఆ రోజు ఇక్కడ మూడు రంగుల జెండా ఎగరకుండా వందే మాతరం అంటే అనేక మందిని ఏ రకంగా ఊచకోత కోశారో మనకు తెలుసు. అందుకే ఆ ఎంఐఎం పార్టీకి భయపడి ఇన్ని సంవత్సరాలుగా ఈ యొక్క చరిత్రను, ఈ యొక్క త్యాగాలను, ఈ బలిదానాలను, ఈ వాస్తవాలను తొక్కి పెడతా ఉన్నారని మనం చేస్తా ఉన్నాను. ఓట్ల కోసం ఈ యొక్క ఎంఐఎం పార్టీకి భయపడి ఈ యొక్క తెలంగాణ చరిత్రను ఈరోజు వక్రీకరించి అనేక రకాలుగా పేర్లు పెడతా ఉన్నారు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో మజ్లిస్ పార్టీ కనిపిస్తే వంగి వంగి సలాములు కొట్టేటువంటి ఈ రాజకీయ పార్టీలకు తెలంగాణ ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తరఫున నిర్వహిస్తా ఉన్నాము. వచ్చే మూడు సంవత్సరాల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన అన్ని ప్రభుత్వ కార్యాలయంలో పెద్ద పండుగగా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇదే తెలంగాణ గడ్డ మీద ఈ యొక్క హైదరాబాద్ లిబరేషన్ డే, హైదరాబాద్ విముక్తి ఉత్సవాలు నిర్వహిస్తామని.
ఆనాడు మహారాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ గారు, బీజేపీ నేత విద్యాసాగర్ గారు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పాలకులు అధికంగా జరపాలని చెప్పి డిమాండ్ చేసినప్పుడు కూడా ఆనాటి పాలకులు కానీ నేటి పాలకులు కానీ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపబోవడం ఎంత మూర్ఖత్వం ఆలోచించండి. ఇవాళ తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన రోజు, గల్లీ గల్లీలో, బస్తీ బస్తీలో, పాఠశాలలు కానీ ఎక్కడ కానీ ఘనంగా ఒక పండుగ వాతావరణంలో ట్వంటీ సిక్స్ జనవరి పంద్రా ఆగస్టు లాగా ఇవాళ పండుగ జరుపుకోవాల్సిన సందర్భంలో ఇవాళ గతంలో పాలకులు కానీ ఇప్పుడు పాలకులు కానీ దీన్ని వివాదాస్పదం సృష్టించి కేవలం వాళ్ళ కార్యాలయాలకు మాత్రమే పరిమితం చేసి ఇలా తెలంగాణ వీరుల యొక్క, తెలంగాణ త్యాగ ధనుల యొక్క త్యాగాలను ఇలా అవమానపరిచిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, శ్రీ అమిత్ షా గారి నేతృత్వంలో ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ చరిత్రను తెరమరుగు చేయం, తెలంగాణ చరిత్ర శాశ్వతంగా ఉండాలి, భావి తరాలకు స్ఫూర్తిగా ఉండాలి. ఇది మరో జలియన్ వాలాబాగ్ సంఘటన. అందుకే మేము అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి ఇవాళ దాన్ని అధిక చూపెట్టిన ఘనత వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఈ పాలకుల యొక్క కుట్రలను, ఈ పాలకుల యొక్క కుట్ర కుతంత్రాలను తెలంగాణ సమాజం ఆలోచించాలి. పాలకులు సమాధానం చెప్పాలి. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపడంలో మీకు ఉన్న ఇబ్బందులన్నీ ఓటు బ్యాంక్ పాలిటిక్స్, ఒక వర్గం ఒకటి కోసం ఈ రోజు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని వివాదాస్పదంగా చేస్తున్న విషయాన్ని తెలంగాణ సమాజం ఆలోచించాలి.